ఈరోజు కేజీహెచ్ హాస్పిటల్ అంటే ఉత్తరాంధ్రలోనే ముఖ్యంగా విశాఖపట్నానికి ఆయుపట్టు లాంటిది. అందులో భాగంగా ఇవాళ మా సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో ఈ చిన్నపిల్లలు ఎక్కడైతే ట్రీట్మెంట్ తీసుకుంటారో వాళ్ళ సపోర్ట్కి వచ్చిన పేరెంట్స్ ఉండడానికి ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతుంటే ఆయన అతి త్వరలోనే ఒక రెండు రోజుల్లోనే ఇది ఫాస్ట్గా చేయాలని చెప్పి ఒక మంచి మనసుతో ఇవాళ వాళ్ళకి బా అందుబాటులోకి తీసుకొచ్చినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే పేరెంట్స్ దగ్గరలో ఉండాలి. వాళ్ళు గతంలో రోడ్ల మీదనే ఉండాల్సిన పరిస్థితి ఉండేది. ఇవాళ శుభ్రంగా నీట్గా హాల్ కట్టి ఇక్కడ ఉంచారు కాబట్టి చాలా హ్యాపీగా వాళ్ళు ఇక్కడ ఉండి ఆ పిల్లలకు తోడుగా ఉండే అవకాశం దొరుకుతుంది. కాబట్టి చాలా హ్యాపీగా దీన్ని ఉపయోగించుకోవాలని, భవిష్యత్తులో ఇంకా ఇలాంటివి వెయిటింగ్ హాల్స్ ఇంకా కట్టే విధంగా సూపరింటెండెంట్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. దీనికి కావాల్సిన వాటర్ ఫెసిలిటీ కావచ్చు, లేకపోతే వాటర్ ప్లాంట్ అయినా, ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ అయినా సరే, ఏమైనా ఎన్ని కావాలన్నా సరే నేను సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా, అలాగే మా ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళ ద్వారా ఈ వాటర్ ఫెసిలిటీకి కావాల్సినటువంటి వసతులను కూడా అతి త్వరలోనే సూపరింటెండెంట్ గారు చెప్తా అన్నారు. ఎక్కడ కావాలో నాలుగైదు ప్లాంట్లు, అవసరమైతే కూలర్స్ కూడా నేను ఇమీడియట్గా ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాను. ఎవరైతే ఇక్కడ ఉన్నారో అందరూ కూడా ఉపయోగించుకునే విధంగా భవిష్యత్తులో ఇంకా దీనికి సంబంధించి కేజీహెచ్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సపోర్టర్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, లేకపోతే వైద్యం కోసం వచ్చిన వాళ్ళు కావచ్చు, అందరికీ ఏ విధంగా డెవలప్ చేయాలో ఆ విధంగా చేసి ఈ కేజీహెచ్ని రూపురేఖలు మార్చడానికి సూపరింటెండెంట్ గారి సహా మేము అందరం కృషి చేస్తాం తెలియజేస్తున్నాం.
చాలా మంచి రోజు. ఈ పీడియాట్రిక్ వార్డు దగ్గర ఉన్న ఎస్ఎన్సియు, ఐపీసీయు మొత్తం చిన్నపిల్లల్ని చూసుకోవడానికి వచ్చిన పేషెంట్ తరపున వచ్చిన పేరెంట్స్, వాళ్ళని చూసుకోవడానికి వాళ్ళకి సపోర్ట్ చేయడానికి వచ్చిన ప్రజలు, వాళ్ళందరూ ఎంతో కాలంగా ఇక్కడ బయట వెయిట్ చేస్తూ ఉండేవారు. ఈరోజు ఈ పేషెంట్స్ వెయిటింగ్ హాల్ ఈరోజు మన శ్రీ గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారితో ఈరోజు ఇది ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసి ఇంతమంది ప్రజలు అట్లీస్ట్ ఒక వంద మంది ఇందులో హ్యాపీగా పడుకొని ఎదురుగుండా వార్డు ఎదురుగుండా ఇది ఉంది కాబట్టి ఏ రోజు ఎవరు పిలిచినా ఇమీడియట్గా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి చాలా దగ్గర సౌకర్యం కూడా మేము ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో ఇంకా ఎల్లుంటుంది ఇటువంటి వెయిటింగ్ హాల్. సార్ కరుణిస్తే ఇంకొక హాల్ కూడా ఇది నిర్మించి ఈ క్రౌడ్ చాలా ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళందరికీ హ్యాపీగా ఉండేటట్టు చేయడానికి కేజీహెచ్ సూపరింటెండెంట్గా నేను డెఫినెట్గా దీని వంతు కృషి చేసి ఈరోజు ఈ ఓపెనింగ్కి సార్ ఒప్పుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్.
ఏమన్నా ఫెసిలిటీ కావాలంటే
వాళ్ళు అడిగారు. అదే ఎంతండి? Eight by six చెప్పండి మామూలుగా ఎంత ర- ఎంత చెప్పి ఫైనల్గా చెప్పండి. సెవెన్ థౌజండ్ అండి. ఓకే. ఎయిట్.